ప్రస్తుతానికి వీళ్ళు ఉంటేనే బాగానుంది అనుకుంటున్నారు మరి.
ఏ రకంగానూ మాకు రవాణా రంగానికి సుఖం లేదు.
Chandrababu Naidu గారు వస్తే బాగుంటుంది.
నూటికి నూరు పాళ్ళు పురంధేశ్వరి గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
గెలిచే అవకాశం అయితే Chandrababu Naidu గారికి ఎక్కువ ఉందండి.
అందరం కందుల దుర్గేష్ అని అనుకుంటున్నాను.
ఎక్కువగా అయితే దుర్గేష్ గారికి వస్తారన్న నమ్మకం ఉంది. ఇప్పుడు.
ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉందంటారు ఈ ఎన్నికల్లో?
అంటే ముప్పై ఏళ్ళ నుంచి మన జి శ్రీనివాసరావు గారు ఇక్కడ వాళ్ళ సేవ చేస్తున్నారు కనుక ఇంకా వాళ్ళే కొంచెం ఉందండి వాళ్ళకి అవకాశం.
గడ్డం శ్రీనివాసరావు గారు
ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారండి. ఓడిపోయినా చేశారు, నెగ్గినా చేశారు వాళ్ళు. ఇంకా వాళ్ళే కొంచెం.
అంటే కొంతమంది అభిప్రాయం ఏంటంటే కందుల దుర్గేష్ గారి వైపు కూడా కొంచెం సానుభూతి ఉంది ఇక్కడ ప్రజల్లో.
అంటే ఉందంటే ఏం చెప్పలేమండి సార్. వీళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి స్థానికంగా చేస్తున్నారు. కొన్ని ఒకళ్ళు అన్నీ లేదు, ఒకళ్ళు అన్నా లేదు. అంటే జనరల్గా నాకు ఉన్న విషయం చెప్తున్నాను, ఎవరిని అన్నీ లేదు. వాళ్ళు చేతనైతే పని చేస్తారు, లేకపోతే లేదు అది వాళ్ళ వర్క్.
లేదు.
ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ నాన్నగారి కాడి నుంచి అదే పని.
మీరేమైనా మార్పు కోరుకుంటున్నారా లేకపోతే వీళ్ళు ఉంటేనే పర్లేదు అనిపిస్తుంది?
ప్రస్తుతానికి వీళ్ళు ఉంటేనే బాగానుంది అనుకుంటున్నారు మరి. మీరు అలాగంటే ఏం చెప్పలేము. ప్రస్తుతానికి వీళ్ళు అయితేనే బెటర్ అండి.
రాష్ట్ర పరంగా చూసుకుంటే ఒక పక్క ముఖ్యమంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు Chandrababu Naidu గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రభుత్వం స్థాపించే అవకాశం ఉందంటారు?
అంటే అంత లోతుగా మాకు తెలియదు సార్. ఇక్కడ లోకల్ చెప్పమన్నారు, చెప్పాము. మాకు అంత లోతుగా తెలియదు. వాళ్ళు ఏం చేస్తారన్నది, వాళ్ళు ఎంత చేస్తారన్నది, వాళ్ళు ఏమన్నది మనకు తెలియదు విషయం.
జగన్మోహన్ రెడ్డి గారు పనితీరు పరిపాలన ఎలా ఉందండి?
బాగానే చేశారండి. ఇప్పుడు అందులో చేయలేదంటాకి రెండు సంవత్సరాలు కరోనా అండి. రెండు సంవత్సరాలు కరోనా. రెండు సంవత్సరాల్లో ఏం జరుగుద్ది అండి? మనం ఒక ఇల్లు మొదలెడితేనే రెండు మూడు సంవత్సరాలు ఆడుతుంది. రెండు సంవత్సరాల్లో ఏం జరుగుద్ది అది మన అభిప్రాయం.
వీళ్ళ ఐదుగురులో ఎవరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఈ నియోజకవర్గంలో గెలిచే అవకాశం ఉందంటారు?
ఈ ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ గారికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత గవర్నమెంట్లో చేసిన ఇబ్బందులు, డెవలప్మెంట్ లేకపోవడం మెయిన్ కారణం.
అంటే ఇప్పుడు కందుల దుర్గేష్ గారి కంటే రాజమండ్రి నియోజకవర్గంలో సీట్ వస్తుందని అనుకున్నారు.
అనుకున్నారు
అక్కడ ముమ్మడి గెలిచే అవకాశం ఉన్న ఉన్నటువంటి వ్యక్తి, అటు అటువంటి వ్యక్తికి ఇక్కడ సీట్ ఇవ్వడం జరిగింది.
మంచి మెజార్టీతో గెలిచే అవకాశం.
తదుపరి కారణాలు అయితే ఇక్కడ YSRCP పార్టీ కూడా ఇప్పుడు రూలింగ్లో ఉంది.
అవును,
ఈ ఇటువంటి పోటీలో ఆయన ఏమాత్రం గెలిచే అవకాశం ఉందంటారా?
ఫస్ట్ ఆయన పార్టీ సింబల్, ఆయన మీద ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచి అభిప్రాయం. దుర్గేష్ గారు అన్నవాడు మంచి మంచి ఆయన, కార్యకర్తలందరినీ రేపు పొద్దున్న జాగ్రత్తగా చూస్తారని గతంలో ఆ కాన్స్టిట్యున్సీలో చేసిన అతని ఆలోచనల ప్రకారం ఇక్కడ కూడా అదే విధంగా చూస్తారని ఆలోచనతో ముందు ఆ ముద్ర పడింది ఆయన మీద.
మంచి ఆయన పడింది.
ఆయన మీద
సో ఆయన ఎక్కడ ఇక్కడ నిలబడితే గెలిచే అవకాశం ఉందంటారు ఎక్కువ.
ఎక్కువ అవకాశాలు
సార్ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క Chandrababu Naidu గారు, వీళ్ళిద్దరి మధ్య పోటీ గట్టిగా ఉంది.
అవును,
వీళ్ళిద్దరిలో ముఖ్యమంత్రి అధిష్టానం నిలదొక్కునేది ఎవరు అంటారు? ఎవరు ముఖ్యమంత్రిగా గెలిచే అవకాశం ఉందంటారు?
Chandrababu Naidu గారికి ఉంది.
ఎందుకని?
గతంలో జనాలు ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆయన ఆయన చేసే వికృత పనులు, వికృత చేష్టలు అన్నీ చూసి జనం ఇప్పుడు ఇమ్మడలేకపోతున్నారు. డెవలప్మెంట్ అన్నది లేకపోవడం అదైతే ఓన్లీ Chandrababu Naidu గారు నాయుడు గారి వల్లే అవుద్దని ప్రజల అభిప్రాయం, ఎక్కువ మంది అభిప్రాయాలు.
ఎక్కువ మంది అభిప్రాయం. అంటే జ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసి పారేయడానికి మంచి చిన్న పార్టీ అయితే కాదు.
కాదు,
ఇది వరకు నూట యాభై మంది ఎమ్మెల్యేలతో గెలిచి నిరూపించినటువంటి వ్యక్తి.
గెలిచారు ఆయన.
ఆ వ్యక్తి మీద ఇప్పుడు కూటమితో వీళ్ళు వస్తున్నారు.
అవును,
అది ఎంతవరకు సక్సెస్ అవుతారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
Hundred percent. ఇప్పుడు Pawan Kalyan గారి విషయానికి వస్తే ఆయన రెండు వేల పద్నాలుగులో Janasena పార్టీ పెట్టి పుష్కర కాలం పాటు పార్టీ నడిపినటువంటి వ్యక్తి.
అవును,
రెండు వేల పంతొమ్మిదిలో జనాదరణ ప్రకారం ఆయన ఓడిపోయినప్పటికీ పార్టీ విలీనం చేయకుండా ఉండకపోవడం వల్ల ఆయనకి జనాదరణ పెరిగింది.
పెరిగింది.
ముఖ్యమంత్రి స్థానం రేసులో ఆయన నిలబడిన ముప్పై నలభై స్థానాలు గెలిచే అవకాశం ఉన్నటువంటి వ్యక్తి.
అవును,
అటువంటి వ్యక్తి ఇరవై మూడు సీట్లకే తను తను తగ్గించుకుని సపోర్ట్ చేయడం తన రాజకీయ భవిష్యత్తుకి ఏమన్నా ప్రమాదం కలిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
ముందు ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించిన ఆలోచించకపోయినా రాష్ట్రం యొక్క డెవలప్మెంట్, రాష్ట్ర ప్రజల యొక్క మంచి చెడు గురించి ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఆయన ఎక్కడా లేని విధంగా నెగ్గడం వాడడం తర్వాత సమస్య, ఇండివిజువల్గా పోటీ చేస్తే ఆ నిర్ణయం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్ర ప్రజల్ని మంచి దోవలో పెట్టాలని ఆలోచనతో ఆ నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఆయన నిర్ణయానికి ఎవరైనా హ్యాట్సాప్ చెప్తారు.
ఆ కూటమి కరెక్టేనంటారు అలా కలవడం?
కరెక్ట్.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ పార్టీ స్థాపించే అవకాశం ఉందంటారా?
ఎక్కువ అవకాశాలు
ఎక్కువ అవకాశం ఉందా? ఓకే సార్. మరి ఒక లాస్ట్గా ప్ర జగన్ గారి ఈ ఐదేళ్ల పరిపాలన ఎలా ఉందంటారు?
అసలు బాగాలేదు.
బాగాలేదు. ఎందుకనండి? ఒక రెండు మూడు కారణాలు ఏమని చెప్తారు?
నేను మోటార్ ఫీల్డ్ సంబంధించిన వ్యక్తిని. ఏ రాష్ట్రంలో లేని ఆయిల్ ధరలు ఇక్కడ ఉన్నాయి. ఏ రాష్ట్రంలోని గ్రీన్ ట్యాక్స్ మేము ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కట్టేవాళ్ళం, దాన్ని పన్నెండు వేల రూపాయలు చేశారు. ఏ రకంగానూ మాకు రవాణా రంగానికి సుఖం లేదు. ఈ ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా రైతు తర్వాత రవాణా రంగం ఇంపార్టెన్స్. మా రవాణా రంగానికి ఆయన ఆదరణ చూపించలేదు. ఆయిల్ ఆయిల్ ఎక్కువ, ట్యాక్స్లు ఎక్కువ, గ్రీన్ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని విపరీతమైన దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం మేము.
అవునండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఒక యాక్ట్ తీసుకొచ్చారు, చట్టం, భూ యాక్ట్ చట్టం అని. అది సగటు ప్రజల్లో ఏమన్నా ఇబ్బంది కలిగే విధంగా ఏమైనా ఉందంటారు?
నాకు దాని మీద అవగాహన.
సార్, బీజేపీ తరపు నుంచి ఒక పక్క పురంధేశ్వరి గారు పురంధేశ్వరి గారు నిలబడ్డారు, అలాగే గూడూరు శ్రీనివాసరావు గారు ఎంపీ స్థానంలో పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో గెలిచే అవకాశం అవుతుంది?
నూటికి నూరు పాళ్ళు పురంధేశ్వరి గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏ పథకాలు ఏమంటే ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఇలా అంగన్వాడీలకి ఇచ్చే ఐసీ ఐసిడిఎస్ కానీ, ఐసిడిఎస్ పిల్లలకి ఇచ్చే పౌష్టికాహారం కానీ, బాలింతలు ఇచ్చే పౌష్టికాహారం కానీ ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటికి ఇంటికి ఇచ్చే ఇంటికి ఇచ్చే పథకాల్లో లక్ష ఎనభై వేల రూపాయలు కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కుళాయిలు కూడా ఫ్రీ కలెక్షన్స్, కుళాయిలు కొత్తగా కట్టిన ఇళ్ళకి ఫ్రీ కుళాయి కలెక్షన్ కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. అమ్మఒడి కార్యక్రమం కింద ఎస్సీ ఎస్టీ సోదరులకు ఇచ్చే డబ్బుల్లో కూడా పదివేల ఐదు వందల రూపాయలు కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పథకంలో కూడా నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పశు పశు వైద్యశాల నిమిత్తం కూడా పశు వైద్యశాల నిమిత్తం నరేంద్ర మోడీ గారు మనకు మనుషులకు ఉన్నట్టే వన్ నైన్ సిక్స్ టూ అని అంబులెన్స్ పెట్టడం జరిగింది. అది ఒక గేదెకి ఏదైనా వైద్యం వైద్యం ఎక్కడేస్తే ఆ వైద్యం నిమిత్తం ఆ అంబులెన్స్ మన దగ్గరకు వచ్చి తీసుకెళ్లి వైద్యం చేయించి మళ్ళీ మనకు వచ్చేలాగా ఏర్పాటు నరేంద్ర మోడీ గారు చేయడం జరిగింది. అలాగే కిసాన్ మా ఆవాస్ యోజన ఇల్లు, అలాగే మన జల జలకాల నిమిత్తం బోర్ల నిమిత్తం ప్రతి ఊర్లో కూడా బోర్ల నిమిత్తం నాలుగు లక్షల రూపాయలు ఫ్రీగా ఇవ్వడం జరిగింది, నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాలతో పురంధరేశ్వరి గారు సెవెన్ పర్సెంట్ విజయం సాధించే అవకాశాలు రెండు లక్షల యాభై వేల మెజార్టీతో గెలుపొందే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు అయినప్పటికీ కేంద్రంతో సత్సంబంధాలు బాగుంటే నిధులు కానీ మనం అడిగే విధానం కానీ వాళ్ళకి మనం చేసే సాయం కొంచెం బాగుంటుంది. అలాగా ఇప్పుడు జరిగే ఈ కూటమిలో Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు ఇప్పుడు బీజేపీతో పొత్తులో మంచి స్నేహపూర్వకంగా ఇప్పుడు నించోవడం జరిగింది. ఒకవేళ గెలిస్తే పైన కూడా బీజేపీ వస్తే ఈ స్నేహపూర్వకమైన సంబంధాల వల్ల మన రాష్ట్రానికి ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందంటారు?
బీజేపీకి ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అనేది సంబంధం లేదు. ప్రతి రాష్ట్రానికి కూడా మనకి పంతొమ్మిది వందల రెండు వేల పదహారు రెండు వేల పదహారు నుంచి ఈ రోజు వరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు ముందు మనకి ఇరవై ఆరు కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు కోట్లు వచ్చే డబ్బుని ఈ వాళ్ళ సంవత్సరానికి మనకి ఎనిమిది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిమిత్తం ఇవ్వడం జరిగింది. ఇంత అభివృద్ధి కార్యక్రమాలు ఊర్లేసి సీసీ రోడ్స్ కానీ, సీసీ డ్రైన్స్ కానీ, సచివాలయాలకు ఇచ్చే ప్రతి గ్రామానికి సచివాలయానికి ఇచ్చే నలభై మూడు లక్షల రూపాయలు, అంగా మామూలుగా ఈ ఆయుష్మాన్ భారత్కి ఇచ్చే ఇరవై మూడు లక్షల రూపాయలు, రైతు భరోసా రైతు భరోసా కేంద్రానికి ఇచ్చే ఇరవై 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 రెండు లక్షల రూపాయలు, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ యొక్క పథకాల్లో భాగాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఈ పథకాల విధంగా ఈ పథకాలు చేసినటువంటి విధంగా నరేంద్ర మోడీ గారు నాలుగు వందల యాభై సీట్లు మెజార్టీ అఖండమైన మెజార్టీతో గెలుపొంది గెలుపొంది గెలుపొందుతారని ప్రజా ఇది ప్రజాభిప్రాయం, ఇది నా అభిప్రాయం కూడా. అలాగే నరేంద్ర మోడీ గారు చేసే పథకాలన్నీ మొత్తం దేశం డిఫెన్స్లో డిఫెన్స్ వ్యవస్థలో ఇవాళ మూడో స్థానంలోకి వచ్చే ఐదో స్థానం నుంచి మూడో స్థానం, ఆర్థిక వ్యవస్థలో ఐదో స్థానం నుంచి మూడో స్థానం, గత నరేంద్ర మోడీ గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పన్నెండో స్థానం ఉంటున్న ఆర్థిక వ్యవస్థ ఈ రోజుని మూడో స్థానానికి ఎగబాటడానికి సిద్ధంగా ఉంది. రాబోయే పది సంవత్సరాల్లో కూడా పది సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాల్లో మొదటి స్థానానికి వెళ్ళే స్థితిలో మన భారతదేశం ఉందని చెప్పేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డిఫెన్స్ ఎఫెన్స్ రెండు కూడా చేస్తున్నారు. ఉగ్రవాదం నిర్మూలించారు. ఎటువంటి ఎటువంటి కూడా ఉగ్రవాద చర్యలు లేకుండా తుదముట్టిస్తున్నారు. ఇవాళ ఈ ఇటువంటి పరిస్థితి ఒక ఒక ప్రయాణికుడు ట్రైన్లో ప్రయాణించినా, ఇవాళ బస్సులో ప్రయాణించినా, గుండెల మీద చేసుకుని ప్రయత్నం ఇవాళ ప్రయాణిస్తున్నారంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు చేసే నాయకత్వ పరిపాలన భాగం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.
ఇప్పుడు Pawan Kalyan గారు బీజేపీ పార్టీకి కొంచెం తెలిసినటువంటి వ్యక్తి, అలాగే నరేంద్ర మోదీ గారి యొక్క ఆశయాలను గౌరవించేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇప్పుడు బీజేపీ పార్టీతో పొత్తుతో ఇక్కడైతే ఒక ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా నిలబ సపోర్ట్ చేసి నిలబడుతున్నారు. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది, వీళ్ళు గెలిచే అవకాశం ఉందంట.
అది ప్రజాభిప్రాయ సేకరణ ఎలా ఉందనేది నేను బీజేపీ గురించి నేను బీజేపీ గురించి కృషి చేస్తాను ఎక్కువగాను. ప్రజాభిప్రాయ సేకరణ ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉందనేది నేను అంత డీప్గా వెళ్ళలేదు. మామూలుగా ఈ కార్యక్రమం ఉమ్మడి సమన్వయ కమిటీలో ఉమ్మడిగా నరేంద్ర మోడీ గారు, Pawan Kalyan గారు వీళ్ళు మా ముగ్గురు కూడా సమన్వయ కమిటీతో ముందుకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మా ప్రజాభిప్రాయ సేకరణ కూడా చాలా బాగుంది. ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అన్న, మీ నియోజకవర్గంలో YSRCP పార్టీ నుంచి గడ్డం శ్రీనివాస్ నాయుడు గారు ఒక పక్క, Janasena పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారు ఒక పక్క, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దిరెడ్డి సుబ్బారావు గారు ఒక పక్క.
అవును.
ఇది కాకుండా ఇండిపెండెంట్ గా ఒక పక్క ముత్యాల శ్రావణ్ కుమార్, ఒక పక్క ఏమో కస్తూరి నాయన గారు నిలబడ్డారు.
అవును.
ఈ ఐదుగురులో మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్ గా గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
ఇండిపెండెంట్గా అన్న మా ఐదుగురిలో అయితే కందుల దుర్గేష్ గారు అనుకుంటున్నాం అన్న.
వీళ్ళు ఐదుగురులో ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు TDP సపోర్ట్ ఉంది, మామూలు Janasena సపోర్టు, బీజేపీ సపోర్టు. మామూలుగా చూసుకున్నట్టుగా అయితే ఎమ్మెల్యేగా ఇంతకుముందు శ్రీనివాసరావు గారు చేశారు. కానీ ప్రజలకు చేసినంతగా ఏం ఎక్కలేదన్న, ఎక్కలేదు. కొంతమందికి చేశారు, కొంతమందికి రాలేదు సపోర్ట్. చెప్పాలంటే మా ఇంట్లో కూడా మా తాతయ్య గారికి కూడా రాలేదు. లాస్ట్లో ఈ ఇయర్లో మన పెన్షన్ వచ్చింది, ఆయన కొంచెం బాధపడ్డారు. అలా కొన్ని కొన్ని అందరికీ సమస్యలు ఉన్నాయి. దానివల్ల ఒక ఛాన్స్ ఆయనకి ఇచ్చారు కాబట్టి ఈసారి మాత్రం అందరం కందుల దుర్గేష్ గారికి ఇద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు కందుల దుర్గేష్ గారికి రాజమండ్రిలో సీట్ వస్తుందని అనుకున్నారు.
అవునన్న,
అక్కడ రానటువంటి పొత్తుల భాగంగా ఇక్కడికి రావడం జరిగింది.
అవునన్న,
అంటే అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి మీద ఈయన ఎంతవరకు సక్సెస్ అవుతాడు, గెలిచే అవకాశం ఉందంటారు? ముమ్మటికి ఇక్కడ ప్రజాధారణ ఉందంటారా?
కన్ఫామ్గా ఉందన్న. ఉందన్న కన్ఫామ్గా. ఎందుకని అంటే ఇంతకుముందు మన శ్రీనివాస్ గారిని అందరం కలిపి గెలిపించుకున్నా. ఈసారి కందుల దుర్గేష్ గారిని గెలిపించుకోవడానికి ఏంటంటే ఈయన రాజమండ్రి నుంచి వచ్చారు కాబట్టి ఆయనకంటూ ఒక ఛాన్స్ ఇస్తేనే కదా కొత్త వాళ్ళు వచ్చి చూసి ఏమి మనకి ఏం చేసేది అనేది తెలిసేది ఎప్పుడైనా సరే. అందుకని ఇంతకుముందు చేసినప్పుడు TDP వాళ్ళు కూడా మ్యాక్సిమం అందరూ అదే అనుకుంటున్నారన్న. ఇప్పుడు పైన కందుల దుర్గేష్ గారు ఇక్కడ వచ్చారంటే పైన Chandrababu Naidu గారు కదా వచ్చేది, దానివల్ల అందరం కందుల దుర్గేష్ అని అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి స్థానంలో గెలిచేది ఎవరు అంటారు? Chandrababu Naidu, జగన్మోహన్ రెడ్డి?
Chandrababu Naidu అన్న, Chandrababu Naidu గారే, ఆయనే రావాలన్న.
చంద్ర Chandrababu Naidu గారు ఉమ్మడి. ఓకే అన్న, ఇప్పుడు
మన Nidadavolu మ్యాక్సిమం సర్వే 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 చేసిన ప్రకారంగా చూసినా సరే మన కందుల దుర్గేష్ గారు వచ్చారన్న, వస్తారు, ఆయనే వస్తారన్న కన్ఫర్మ్.
ఆయన వస్తారు.
ఇంకా
జగన్ గారి పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్ గారు తెలుపు చెప్పక్కర్లేదన్న, చూస్తున్నారు జనం అందరూ, అందరూ బాధపడుతున్నారు. లాయర్లు వాళ్ళు వీళ్ళు మాలాంటి వ్యాపారవేత్తలు మొత్తం అందరూ బాధపడుతూనే ఉన్నారన్న.
సో ఈ మార్పు అనేది రానున్న రోజుల్లో
రావాలి, మార్పు రావాలి, మళ్ళీ Chandrababu Naidu గారు రావాలి, Pawan Kalyan గారు రావాలి.
అది ఈసారి Chandrababu Naidu వచ్చారంటే Pawan Kalyan కూడా సీఎం ఛాన్స్ ఇవ్వాలన్న రెండున్నర రెండున్నర కింద. అలాగే ఇస్తే రెండింటికి ఇద్దరికి న్యాయంగా ఉంటుంది.
ఇప్పుడు Pawan Kalyan గారి విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో పుష్కర కాలం పాటు పార్టీ పెట్టి నడిపినటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చినప్పటికీ ప్రజాదరణ పెరిగింది.
అవునన్న.
పార్టీ విలీనం చేయకపోవడం, ఆయన చేసిన సేవా కార్యక్రమంలో ఒకవేళ నిలబడిన ఇరవై ముప్పై స్థానాల్లో గెలిచేటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి ఇరవై మూడు సీట్లకి అంకితం అయ్యి సపోర్ట్ చేయడం గల కారణం తన రాజకీయ భవిష్యత్తుకి ఏమన్నా
హెల్ప్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ చేసినప్పుడు ఆయనకి ఏం రాలే, అలాగనే ఆగిపోలే కదన్నా. ఇప్పుడు మళ్ళీ నిలబడ్డారు. ఇప్పుడు మా ఆయన అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ సపోర్ట్ ఉంది, వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఆయన సీఎం అవ్వచ్చు. ఎందుకంటే ఏదైనా సరే ఫస్ట్ మనం దిగిన వెంటనే మనకు రిజల్ట్ రాదన్న, ఉండగా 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 పెరుగుతూ వెళ్తుంది ఏదైనా సరే.
ఓకే, అయితే ఆయన అలా సపోర్ట్ తగ్గడం కరెక్టేనే అంటారు?
తప్పు లేదన్న, తగ్గడం తప్పు, తగ్గితే తప్పు ఏంటన్న అసలు మామూలుగా ఒక మనలో మన మాట తగ్గితే తప్పేముంది, ఏమీ లేదు. ఒక ఇప్పుడు మన జగన్ సింహం ఒక అడుగు వెనకేసి మొన్న ఎలక్షన్లో ఓడిపోతే ఒక అడుగు వెనకేసింది, దూకుతారు గజ్జెత్తారు అన్నారు, నెగ్గారు. ఇప్పుడు Pawan Kalyan రెండు అడుగులు వెనక్కేసాడు, నెక్స్ట్ మూడు అడుగులు ఎదరగేస్తాడు.
ఓకే,
ఎవరు వెనక్కేయడంలో తప్పు లేదన్న, అది కరెక్ట్గా అది కరెక్ట్ కాదంటున్నారు చాలామంది.
తప్పులేదు
వెనక్కేయడంలో తప్పే ఉంది, తర్వాత నిలబడతారు, ఎదరికి వస్తాడు, నిలబడి జెండా పట్టుకుని ముందుకు వస్తాడు, అంతే అన్న.
సార్. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఓ పక్కేమో గడ్డం శ్రీనివాస్ నాయుడు గారు YSRCP పార్టీ నుంచి, Janasena పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి సుబ్బారావు గారు, ముత్యాల సుబ్బారావు గారు నిలబడుతున్నారు.
అవును.
ఇండిపెండెంట్ క్యాండిడేట్గా సో కస్తూరి ఎవరు నాని గారు నిలబడుతున్నారు.
నాని గారు.
వీళ్ళల్లో ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
వీళ్ళల్లో అయితే ఇద్దరికే ఉందన్న. ఒకటి గతంలో చేసిన శ్రీనివాస నాయుడు గారు, లేదా రెండు దుర్గేష్ గారికి, కందుల దుర్గేష్ గారికి.
కందుల దుర్గేష్ గారు.
ఎక్కువగా అయితే దుర్గేష్ గారికి వస్తారన్న నమ్మకం ఉంది ఇప్పుడు.
ఎందుకనన్నా అంటే ఆయన రాజమండ్రి నియోజకవర్గంలో సీటు ఇస్తారనుకున్నారు, అక్కడ ప్రజా ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ కొత్తగా వచ్చారు, ఇక్కడ ఏ మేరకు సక్సెస్ అవుతాడని ఎందుకని కారణాలు?
అవును. అవును. అంటే లేదన్న, అంటే చాలా మంది అనేది ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా మంచి మనిషి, ఇక్కడ గెలిస్తే పనులు కూడా బాగానే చేస్తారు. ఇప్పుడు శ్రీనివాస నాయుడు గారు ఎలా చేశారో ఆయన కూడా అంతకన్నా బాగానే చేస్తారని కూడా జనం టాకు. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ శ్రీనివాస నాయుడు గారు కూడా బాగానే చేశారు. ఇప్పుడు ఈ Nidadavolu అభివృద్ధికి కారణం కూడా బాగానే చేశారు. ఆయన ఏంటంటే దుర్గేష్ గారు ఏంటంటే ఇంకా బాగా చేస్తాను అని ఆయన చెప్తున్నా. జనం కూడా ఏంటంటే ఈసారి Janasena వేస్తే బాగుంటుందని జనాల అభిప్రాయం అయితే ఎక్కువ ఉందండి బాగా.
ఎక్కువ ఉంది. అలాగే సార్, ఇప్పుడు రాష్ట్ర పరంగా చూసుకుంటే ముఖ్యమంత్రి స్థానంలో ఇద్దరు పోటీ పడుతున్నారు.
అవునండి.
ఒక పక్క Chandrababu Naidu గారు TDP నుంచి, ఒక పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారు YSRCP నుంచి.
చంద్రబాబు అవును.
వీళ్ళిద్దరిలో గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు?
గెలిచే అవకాశం అయితే Chandrababu Naidu గారికి ఎక్కువ ఉందండి.
ఎందుకని గల కారణాలు?
కారణాలంటే ఏం లేదండి, కొంతమంది ఏమో అభివృద్ధి లేదన్నారు, కొంతమంది ఏమో అభివృద్ధి బాగానే చేశారన్నారు. అది అందరికీ నచ్చుతలేదు. కొంతమంది చేశారని కొంతమంది అంటున్నారు, చేయలేదని కొంతమంది అంటున్నారు. మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసినవన్నీ కూడా బాగానే చేశారు.
ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి మార్చాలి, Chandrababu Naidu గారు వస్తే బాగుంటుంది.
మార్చాలి.
అందులో ఈ మేనిఫెస్టో ఒకటి పెట్టారు కదా, ఈయన జగన్మోహన్ రెడ్డి గారి మీద కన్నా ఈయన పెట్టినవి బాగున్నాయని కొంతమంది ఆలోచన
ఆలోచన. సో వీళ్ళు కూటమి గెలుస్తుంది, వీళ్ళు ప్రభుత్వం స్థాపిస్తారు అనుకున్నారు
ఈసారి అయితే మట్టుకు కూటమి మట్టుకు వస్తుందని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు. మరి Pawan Kalyan గారు కూడా సీఎం రేస్ నుంచి తప్పించుకున్నారు.
అవునండి.
పార్టీని పుష్కర కాలం నిలబెట్టినటువంటి వ్యక్తి, ప్రజాదరణ కూడా కొంచెం పెరిగింది.
అవునండి. అవునండి.
సింగిల్ గా పోటీ చేసినప్పటికీ ఒక ఇరవై ముప్పై స్థానాలు గెలిచే అవకాశం ఉంది.
అవును.
అటువంటి వ్యక్తి సడన్ గా ఇరవై ఒక స్థానాలకి రాజీ పడి తను తాను తగ్గించుకోవడానికి గల కారణం ఏంటి?
అంటే ఏంటంటే గతంలో సింగిల్గా వచ్చారు కదన్న, అంటే సీట్లు అవి రాలేదు. ఈసారి కూడా ఏంటంటే అలాగ అవుతుందేమో అని ముగ్గురు కలిసి వస్తున్నారు.
ఓకే, కొంచెం జాగ్రత్తగా ఆలోచించాడు కదా.
కాదండి ఆలోచించి Pawan Kalyan గారు చేసేది కూడా మంచిదే. ఏదో ఇరవై నాలుగు స్థానాలు వచ్చినాయి, ఆయన ఏం తీసేయకూడదు. ఆయన ప్రజలకు మంచి జరగాలనే వీళ్ళందరినీ కలుపుకుని ఒకవేళ వచ్చారనుకోండి నెక్స్ట్ టైం ఆయన సింగిల్గా చేసే అవకాశం ఉంటుంది కదా. అదన్న ఆయన
ఓకే, పొత్తు కరెక్ట్ అని అంటారా?
పొత్తు కరెక్టే అండి.